విద్యార్థుల భవిష్యత్తే లక్ష్యంగా వారి అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ఉపాధ్యాయుని తల్లిదండ్రులు సన్మానించడం అభినందనీయమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. మండల కేంద్రం అమృతలూరుకు చెందిన ఉపాధ్యాయుని భ్రమర సూర్యశ్రీ సత్కార కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మండల కేంద్రం అమృతలూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న బొబ్బ భ్రమర సూర్యశ్రీని శుక్రవారం ఆమె నివాసంలో తల్లిదండ్రులు ఘనంగా సత్కరించారు. ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన మహనీయుడు భారత మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి పురస్కరించుకుని ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో భ్రమర సూర్యశ్రీని సత్కరించి నూతన వస్త్రాలు బహుకరించారు. రత్నప్రసాద్ మాట్లాడారు. దూర ప్రాంతాల నుండి ఉద్యోగరీత్యా వచ్చిన భ్రమర సూర్యశ్రీ అమృతలూరులో స్థిరపడి పిల్లలకు ఉచితంగా ప్రైవేట్ చెప్పి వారి విద్యా అభ్యున్నతికి తోడ్పడడం ఆనందదాయకమన్నారు. అంతేకాకుండా అమృతలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అభివృద్ధికి నేను సైతం అంటూ వంటశాల అభివృద్ధికి అరవై వేల రూపాయలను వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం సహాయం చేశారని గుర్తు చేశారు. ప్రతిభ కనబరుస్తున్న విద్యార్థులను ప్రోత్సహించేందుకు నగదు బహుమతులు అందజేస్తున్న భ్రమర సూర్యశ్రీని సేవల్ని కొనియాడారు. సత్కార గ్రహీత ఉపాధ్యాయుని భ్రమర సూర్యశ్రీ మాట్లాడారు. భగవంతుడు తనకు ఉద్యోగం అనే ఒక ఆధారం ఇచ్చినందున ఆరోగ్యంగా ఉన్నంత కాలం విద్యార్థులకు ఉచితంగా ట్యూషన్ చెప్పాలనే భావనతో ఉన్నట్లు తెలిపారు. తనకు జరిగిన సత్కారానికి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రంథి సురేష్, కట్లుపల్లి రాంబాబు, జ్యోతుల బసవేశ్వరరావు, పరుచూరి శంకర్, యాజలి ప్రసాద్, తలకాయలు వెంకటేశ్వరరావు, గరికపాటి జాని, బండ్లమూడి స్వప్న, బడుగువాణి, గరికపాటి తులసి, యాజలి చిన్ని, అమర్తలూరి విజయకుమారి, దేవరకొండ వెంకటేశ్వరమ్మ, గుడిపల్లి కోటేశ్వరమ్మ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మరి టీచర్స్ డే అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయుడిగా చేస్తూ మరి పది సంవత్సరాలు ఉపరాష్ట్రపతిగా చేసి తర్వాత రాష్ట్రపతి అయ్యారు. మరి టీచర్స్ డే అంటే ఆయన పుట్టినరోజుని ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రతి రాజకీయ నాయకుడు పుట్టినరోజులు చేసుకుంటుంటారు. పుట్టినరోజులు నా పుట్టినరోజు వద్దు, అది ఉపాధ్యాయ దినోత్సవంగా పెట్టండి అని ఆయన చెప్పటం, ఆ సందర్భంగా మరి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రకటించటం, ఆ సందర్భంగా మరి మనం ఇవాళ సూర్యశ్రీ గారిని మరి చెప్పుకోదగ్గ టీచర్ గారు. ఎందుకంటే మన మధ్యలో ఉందనే కానీ మరి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళ నాన్నగారు ఉద్యోగరీత్యా మరి మన గ్రామంలో ఉండి, అట్లాగే వాళ్ళ అమ్మగారు సీతామహాలక్ష్మి గారు కూడా ట్యూషన్ చెప్పేవాళ్ళు ఫ్రీగా. నాకు నేను ఎక్కువ మా ఇంటి వెనకమాల ఉండేవాళ్ళు కానీ నాకు అంత పరిచయం లేదు. తర్వాత వాళ్ళంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు, వాళ్ళు కడు పేదవారు. మరి అట్లా చెప్పిన తర్వాత ఆ కుటుంబం నుంచే మరి సూర్యశ్రీ కూడా వచ్చి మరి అనేక మంది పిల్లలకి ఉచితంగా ప్రైవేట్ చేయటం మరి మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ ఇక్కడికి హై స్కూల్కి వచ్చే హై స్కూల్ పిల్లలంతా కూడా కొంచెం మరి తల్లిదండ్రులు శ్రద్ధ తక్కువ ఉంటుంది, అంత కాన్వెంట్లు ఈ మోజుల్లో ఉన్న టైంలో మరి సూర్యశ్రీ గారు ఇక్కడ పిల్లలందరూ ప్రైవేట్ పెట్టి చెప్పటం, ఇది కాకుండా హై స్కూల్లో మరి పిల్లలకి వంట చేయడానికి గది లేదంటే అరవై వేల రూపాయలు ఇచ్చారు జిల్లా పరిషత్ హై స్కూల్కి. ఆ అరవై వేలు కాకుండా స్కూల్లో ఏ కార్యక్రమం అయినా తన వంతుగా ప్రతిదానికి మరి డబ్బులు ఇవ్వటం, అట్లాగే ఇంకేదైనా కార్యక్రమం పిల్లలకు ఉత్సాహ ప్రోత్సాహంగా కూడా నగదు బహుమతులు కూడా ఇస్తారు.
దేవుడి దయ వల్ల నాకు ఆరోగ్యంగా ఉన్నంతకాలం నేను వీళ్ళు వాళ్ళు అని చూడకుండా చదువు కోసం ఎవరైతే మన దగ్గరకు వస్తారో, నాకు ఇది డౌట్ అండి టీచర్ గారు, నేను చదువుకోవాలనుకుంటున్నానండి అనుకుంటున్నారో వాళ్ళకి చదువు చెప్దామని ఆ రోజు డిసైడ్ అయ్యా. తొంభై ఐదులో తీసుకున్న నిర్ణయం ఇప్పటి వరకు ప్రతిహతంగా సాగిపోతూనే ఉంది. కాకపోతే ఎక్కువ మంది తక్కువ మంది ఎక్కువ మంది తక్కువ మంది. ఇప్పుడు ఊళ్ళోకి వచ్చాను, టెన్త్ క్లాస్ చెప్పే అవకాశం వచ్చింది. వాళ్ళల్లో ఉన్నటువంటి ఏవైతే వెనకబాటుతనం ఉందో దాన్ని కూర్చొని వాళ్ళు ఇక్కడే పడుకోబెట్టి పొద్దున్నే ఐదింటికి లేపి వాళ్ళు ఏదో సహక వాళ్ళకేదో ఏది తెలియలేదో అది మేము ఒకరికొకరు పిల్లల ద్వారా కొంత, నేను కొంత అట్లా సహకరించుకుంటూ.